ఆపదలో ఉన్నప్పుడు తోచిన విధంగా సాయం చేయాలన్నదే నీతి. ఒక అందమైన అడవిలో ఇంకా అందమైన ఒక చిట్టి చిలుక ఉండేది. అలాగే ఒక ముదుసలి ఏనుగు కూడా ఉండేది. అడవి పచ్చగా చక్కని పండ్ల వృక్షాలతో నిండి ఉండేది. ఒకరోజు ఎక్కడి నుంచో మంటలు వ్యాపించాయి అడవికి. ఆ మంటలను చూసి అడవిలోని జంతువులన్నీ భయభ్రాంతులై అటు ఇటు పరిగెత్తసాగాయి. ముసలి ఏనుగు అడవిలోని జంతువుల్ని సమావేశపరిచింది ఒక చెట్టు కింద. అలా పారిపోవద్దు, మనకు తోచిన విధంగా మంటల్ని ఆపుదామన్నది. కానీ జంతువులు ఏనుగు మాట వినకుండా అటు ఇటు పరిగెత్తసాగాయి. చిట్టి చిలక మాత్రం సరస్సు దగ్గరకు వెళ్ళి నీటిని తీసుకొని కొద్ది కొద్దిగా మంటలను ఆర్పసాగింది. అప్పుడు ముసలి ఏనుగు కూడా తన వంతు కర్తవ్యంగా మెల్లగా వెళ్ళి సరస్సు దగ్గర నుంచి నీటిని తీసుకొచ్చి మంటలు ఆర్పసాగింది. చిలుకని ఏనుగుని చూసి మిగతా అడవిలోని జంతువులన్నీ సిగ్గుపడి అవి కూడా నీటి దగ్గరికి వెళ్ళి తమ వంతుగా తమకు తోచినట్టుగా నీటిని తీసుకొచ్చి మంటలను ఆపసాగాయి. అన్ని జంతువులు కలిసికట్టుగా చేసిన ప్రయత్నానికి మంటలు క్రమేపీ తగ్గాయి. అప్పుడు ఏనుగు చిలుకను ప్రశంసించింది, నీ వల్లనే ఇదంతా జరిగింది అని. అడవిలో జంతువులన్నీ కూడా చిలుకని ఏనుగుని కూడా ప్రశంసించాయి. కలిసికట్టుగా చేస్తే ఏదన్నా సాధించవచ్చని అడవిలోని జంతువులన్నీ నమ్మాయి. ఆనందంతో గంతులు వేశాయి. తమ అడవి మళ్ళీ తమకు దక్కిందని ఎంతో ఆనందంగా సంబరాలు చేసుకున్నాయి. ఏనుగు చిలుకని అడవంతా తిప్పింది.